రైట్. వరదల కారణంగా సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న కారణాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు సూచనలు పాటించాలి, అసలు దీనిపైన డాక్టర్ మన మహబూబాద్ D M H O doctor Ravikumar sir ఉన్నారు. ఒకసారి సీజనల్ వ్యాధులపైన జాగ్రత్త ఎలా ఉండాలనేది అడిగి తెలుసుకుందాం. వరదలు వస్తున్నాయి, వర్షాలు వరదలు వస్తున్నాయి, దీనిపైన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముందుగా మీ ck news వీక్షకులకు మా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరపున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ సీజనల్ వ్యాధులు ప్రబలుతా ప్రబలుతాయని చెప్పేసి ముందే మేము ఏం చేస్తామంటే ప్రతి నెల వర్షాకాలం సీజన్ అంటే వర్షాలు స్టార్ట్ అయ్యే ముందే ఒక కోఆర్డినేషన్ మీటింగ్ లాగా మా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే ముఖ్యంగా ఈ విలేజ్ లెవెల్లో మెడికల్, పంచాయత్ రాజ్, అంగన్వాడీస్, రెవెన్యూ ఈ డిపార్ట్మెంట్లతోటి ఒక కోఆర్డినేషన్ మీటింగు కలెక్టర్ గారి సమక్షంలో కోఆర్డినేషన్ మీటింగ్ చేసుకొని డిస్టిక్ లెవెల్ ఒక టాస్క్ ఫోర్సు, అదేవిధంగా division level task force, mandal level task force meeting పెట్టుకొని ప్రతి దగ్గర ఒక టీం లెక్క ఫామ్ చేసేసి ఒక టోల్ ఫ్రీ నెంబర్ చేశాము మేము. సో అదేవిధంగా మండల్ లెవెల్లో ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేశాము. జిల్లా లెవెల్లో కూడా ఒక గూగుల్ లింక్ క్రియేట్ చేశాము. తర్వాత జీజీహెచ్ కావచ్చు, ఎంజిఎం కావచ్చు, హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఏమైనా సరే ఒక లింక్ క్రియేట్ చేసేసి ఏదైనా కేసులు నమోదైతే, డెంగ్యూ కేసులు కానీ మలేరియా కేసులు నమోదైతే ఆ గూగుల్ లింక్లో మేము ఎప్పుడైతే ఎంటర్ చేస్తామో ఎంటర్ చేయగానే అది కలెక్టర్ గారికి తెలిసిపోతుంది, పంచాయతీరాజ్ వాళ్ళకి తెలిసిపోతుంది, మా మెడికల్ వాళ్ళకి తెలిసిపోతుంది, మేమే ఎంటర్ చేస్తాం కాబట్టి. సో మండల్ లెవెల్లో ఒక టాస్క్ ఫోర్స్ టీం తయారు చేశాము మేము. ఆ టాస్క్ ఫోర్స్లలో అందులో medical department, Panchayati Raj department, revenue department, irrigation water supply department, anganwadis, education అందరూ ఆ గ్రూప్లో ఉంటారు. సపోజ్ ఏదైనా విలేజ్లో ఒక డెంగ్యూ కేసు వస్తే ఒక డెంగ్యూ కేసు ఒక విలేజ్లో పాజిటివ్ అంటే చుట్టుపక్కల ఒక యాభై ఇండ్లలో మేము శానిటైజేషన్ చేంజ్ చేసేసి యాంటీ లార్వల్ మెజర్మెంట్స్ అంటే దోమలు చనిపోయేటట్టు, దోమలు పెరగకుండా, లార్వాలు పెరగకుండా స్ప్రే చేస్తాము. అలా మేము గత మూడు నెలల నుంచి ఈ కోఆర్డినేషన్లో ఆ డిపార్ట్మెంట్ పని చేసుకుంటూ సీజనల్ వ్యాధులు ప్రబలీయకుండా మేము ముందు జాగ్రత్త తీసుకుంటాము. అదేవిధంగా ఈ ట్రైబల్ ఏజెన్సీలలో కూడా ఎనిమిది మండలాలు ఉన్నాయి. అక్కడ కూడా సీనియర్ వైద్యులు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ కూడా కోఆర్డినేటర్గా పెట్టేసి ఏ రోజు ఆ రోజు మానిటర్ చేసుకుంటూ ఎక్కడైనా మేజర్ అవుట్ బ్రేక్స్, ఎక్కడైనా ఊర్లో ఎక్కువ సడన్గా ఫీవర్ వస్తే మా డిస్ట్రిక్ట్ టీము అలాగే మండల్ టీం వెళ్ళేసి ఆ ఊరిని మొత్తం జల్లెడ పట్టేసి ఇంటింటా సర్వే చేసేసి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాము. దీనికి తోడు ప్రతిరోజు మా ఆశా కార్యకర్తలు రోజుకు యాభై ఏళ్ళు చొప్పున సర్వే చేసుకుంటూ ఎక్కడైనా ఫీవర్ కేసులు ఉంటే మాకు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మా మండల స్థాయి లెవెల్లో పిఎస్సి మెడికల్ ఆఫీసర్స్ వాళ్ళకు యాక్షన్ ప్లాన్ వేసుకొని సీజనల్ లెవెల్లో ప్రతి విలేజ్లో మెడికల్ క్యాంపులు వేస్తూ ఉంటారు. దీనికి తోడుగా మా ఆర్బీఎస్కే టీం ప్రతి స్కూళ్ళలో కానీ కాలేజీలలో కానీ హాస్టల్లో కానీ కూడా క్యాంపులు వేసుకుంటూ ఎక్కడ ఎలాంటి ఎమర్జెన్సీ ఉన్నా మా టోల్ ఫ్రీ నెంబర్ వాడాలని చూసుకుంటూ మేము ముందుకు కదులుతూ ఈ సీజనల్ డిసీజ్ కంట్రోల్ చేస్తున్నామండి. అదే అదేవిధంగా సరిపడా మెడిసిన్స్ కావచ్చు, kits, rapid action rapid test kits R D T అంటాము.
అయితే
ఎట్లా అంటే సడన్గా ఇప్పుడు మళ్ళీ ఒకప్పట్లో అయితే మలేరియా ఉందా లేదా అని తెలుసుకొని బ్లడ్ రక్తపూత శాంపిల్ తీసుకొని మైక్రోస్కోప్ కింద చెక్ చేస్తే తెలిసేది. ఇప్పుడు అట్లా కాకుండా ఆర్డిటి కిట్స్ అని ఉంటాయి అన్నట్టు. డైరెక్ట్ ఒక చుక్క రక్తంతో మలేరియా ఉందా, టైఫాయిడ్ ఉందా, డెంగ్యూ ఉందా అని తెలుసుకునే విధంగా కొన్ని రకాల కిట్లు వచ్చినాయి. వీటిని ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ కిట్ అంటాము. సో అది ప్రతి సబ్ సెంటర్లో మా ఎంఎల్హెచ్పి లెవెల్లో, ఆశా ఏఎన్ఎం లెవెల్లో ఆ కిట్లన్నీ ఏర్పాటు చేశాము. ఎక్కడైనా డెంగ్యూ పాజిటివ్ వచ్చినా, మలేరియా పాజిటివ్ వచ్చినా మేము అక్కడ ఒక ర్యాపిడ్ టీం లెక్క ఫామ్ అయిపోయి ట్రీట్మెంట్ చేసుకుంటూ ఈ జిల్లాను అతిసారం నుండి ఈ వర్ష వర్షానికి సంబంధించిన డిసీజుల నుంచి జనాలు బారిన వా డిసీజ్ బారిన వ్యాధులు బారిన పడకుండా జనాలను కాపాడుతూ వాళ్ళకి అవేర్నెస్ చేసుకుంటూ వస్తున్నాం.
అయితే ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు వాళ్ళు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఫస్ట్ పరిసరాల పరిశుభ్రత పాటిస్తూ వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తే వీళ్ళు ఈ సీజనల్ వ్యాధులు బారిన పడకుండా ఉంటారని చెప్పి మేము అవేర్నెస్ చేస్తూ ఉన్నాం.
అయితే మొత్తానికి వ్యాధుల బారిన పడకుండా ఉండడానికి ముఖ్య కారణం వ్యక్తిగత జాగ్రత్త ముఖ్యమని చెప్పేసి డాక్టర్ రవి రాథోడ్ సార్ చెప్తా ఉన్నారు.